ఓం గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. నవంబర్ 2వ తేదీ ఆదివారం నాడు క్షీరాబ్ది ద్వాదశి వచ్చిందండి. కార్తీక మాసంలో వచ్చే క్షీరాబ్ది ద్వాదశినే అత్యంత పర్వదినంగా పరిగణిస్తాం. ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు విష్ణుమూర్తి లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటాడు. అలాగే ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజునే దేవదానవులు క్షీరసాగరాన్ని మదించారు. యోగ నిద్రలో ఉన్న విష్ణుమూర్తి కార్తీక ఏకాదశి నాడు నిద్రలేచి ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి బృందావనంలోకి అడుగుపెట్టి తులసి స్వరూపమైన లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటాడు. కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు లక్ష్మీనారాయణులను ఎలా పూజించాలి, తులసి కళ్యాణం ఏ విధంగా చేయాలి, తులసి వివాహం చేయలేని వారు ఏం చేయాలి, ఇలాంటి ఎన్నో అద్భుతమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఓం నమః శివాయ లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అని కమెంట్ చేయండి. ఇక ఈ ద్వాదశి రేపు కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఆదివారం నాడు క్షీరాబ్ది ద్వాదశి నాడు ఎవరైతే దీపారాధన చేస్తారో అలాంటి వారికి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయని మన వేదాలు వివరిస్తున్నాయి. విశేషంగా ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు లక్ష్మీ స్వరూపమైన తులసి కోటను అలాగే విష్ణు స్వరూపమైన ఉసిరి చెట్టును పూజించాలి. ఉదయాన్నే తులసి కోటలో దీపారాధన చేసి సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత తులసి కోటలో ఉసిరి కొమ్మను పెట్టి వివాహం జరిపించాలి. కాబట్టి ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి ముందుగా కోటలో దీపం వెలిగించి తులసి కోటకు నమస్కారం చేసుకోవాలి. విశేషంగా ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు తప్పనిసరిగా లక్ష్మీదేవిని అలాగే విష్ణుమూర్తిని పూజించాలి. పూజ చేసే ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని పసుపు నీటితో ఇంటిని శుద్ధి చేసుకోవాలి. అలాగే ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మం ముందు బియ్యపిండితో ముగ్గు వేసుకోవాలి. పూజ చేసే ఆడవారు ఎరుపు రంగు వస్త్రాలను కానీ పసుపు రంగు వస్త్రాలను కానీ ధరించాలి. అలాగే కాళ్లకు పసుపు రాసుకొని ఇంట్లో దీపారాధన చేయాలి. ముందుగానే కొన్ని అక్షింతలను సిద్ధం చేసుకోవాలి. అలాగే ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో 2 తులసి దళాలు వేసి మీ పూజా మందిరంలో ఉంచాలి. పూజ గదిలో ఉన్న విష్ణుమూర్తి చిత్రపటానికి ఎదురుగా దీపాలు వెలిగించాలి. ముందుగా పసుపు గణపతిని తయారు చేసి గణపతికి పూజ చేయాలి. గణపతికి నమస్కారం చేసుకుని విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని పూజించుకోవాలి. విశేషంగా ద్వాదశి పూజ కోసం తప్పనిసరిగా తులసి దళాలు ఏర్పాటు చేసుకోవాలి. మీ పూజ గదిలో ఉన్న విష్ణుమూర్తి చిత్రపటానికి తులసి మాల సమర్పించి నమస్కారం చేసుకోవాలి. అలాగే గులాబీ పూలతో లక్ష్మీదేవిని అలంకరించుకోవాలి. తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తే కోరిన కోర్కెలు నెరవేరుతాయని నమ్మకం. విశేషంగా ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు ఎవరైతే తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తారో అలాంటి ఇళ్లల్లో ధనధాన్యాలకు కొరత ఉండదు. ఇంతటి అద్భుతమైనటువంటి క్షీరాబ్ది ద్వాదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా విష్ణుమూర్తి చిత్రపటానికి తులసిమాలను సమర్పించడానికి ప్రయత్నం చేయండి. ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు విశేషంగా పిండి దీపాలు వెలిగిస్తే మంచిది. మట్టి దీపాలు వెలిగించినా కూడా సరిపోతుంది. మీరు ఏ దీపాలు వెలిగించినా సరే ఆ దీపానికి ముందుగా పసుపు రాసి 3 చోట్ల కుంకుమ బొట్లు పెట్టండి. ఈ ద్వాదశి పూజలో తప్పనిసరిగా 2 దీపాలు వెలిగించాలి. అలాగే మీ పూజా గదిలో తప్పనిసరిగా కొన్ని తులసి దళాలు పెట్టుకోవాలి. ఇక స్వామివారికి నైవేద్యంగా బెల్లం, పానకం, అలాగే వడపప్పును నివేదించాలి. అలాగే 2 అరటి పండ్లను కూడా నివేదించవచ్చు. నైవేద్యం చుట్టూ మంచినీళ్లు చిలకరించి దేవునికి నైవేద్యాన్ని చూపించాలి. ఈ విధంగా స్వామివారిని పూజిస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని చదువుతూ స్వామివారిని పూజించుకోవాలి. చివరిగా స్వామివారికి హారతి కర్పూరం సమర్పించి మనస్ఫూర్తిగా దేవునికి నమస్కారం చేసుకుని 3 ప్రదక్షిణలు లేదా 5 ప్రదక్షిణలు చేయాలి. అలాగే తలపైన అక్షంతలు వేసుకోవాలి. పూజ చివరిలో తలపైన అక్షంతలు వేసుకుంటే దేవుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. అదేవిధంగా పూజా గదిలో పెట్టిన తులసి నీటిని తీర్థంగా స్వీకరించాలి. ఈ తీర్థం నీటిలో పుష్కలంగా దైవశక్తి ఉంటుంది. ఈ తులసి తీర్థాన్ని స్వీకరిస్తే ఆయురారోగ్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. ఈ విధంగా విష్ణుమూర్తిని అలాగే లక్ష్మీదేవిని పూజించి ఉదయం అంతా ఉపవాసం ఉండాలి. అయితే ఉపవాసం ఉండలేని వారు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి, కందిపప్పు అలాగే మినుములు లేకుండా చూసుకోండి. ఈ విధంగా ఉదయం ఇంట్లో దీపారాధన చేసి సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత, అంటే సాయంత్రం 5 దాటిన తర్వాత స్త్రీలు మరలా తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని అలాగే ఇంటి గుమ్మం ముందు 2 మట్టి దీపాలను వెలిగించుకోవాలి. పూజా గదిలో కూడా ఒక చిన్న దీపం వెలిగించండి. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు ఏది చేసినా చేయకపోయినా సాయంత్రం సమయంలో తులసి మొక్కను అలాగే ఉసిరి చెట్టును పూజించండి. ఈ రోజున తులసి కోటకు వివాహం జరిపిస్తే స్త్రీలకు సుమంగళి యోగం సిద్ధిస్తుంది. అలాగే మీ భర్తకు కూడా విపరీతమైన సంపదలు కలుగుతాయి, కుటుంబ కష్టాలు తొలగుతాయి, సుఖ సంతోషాలుగా ఉంటారు. ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు సాయంత్రం సమయంలో తులసి కోటను అందంగా అలంకరించుకోవాలి. తులసి కోటకు నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోండి. తులసి మొక్క లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు కాబట్టి, విష్ణుమూర్తి స్వరూపం కాబట్టి లక్ష్మీ స్వరూపమైన తులసి కోటలో ఉసిరి కొమ్మను పెట్టి తులసికి వివాహం జరిపించాలి. ఉసిరి కొమ్మ అందుబాటులో లేకపోతే తులసి కోటలో విష్ణుమూర్తి చిత్రపటాన్ని పెట్టి కూడా పూజ చేసుకోవచ్చు.
తులసి కోట ముందు అందంగా ముగ్గులు వేసుకోవాలి. అష్టదళ పద్మం ముగ్గు వేస్తే ఇంకా మంచిది. తర్వాత ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకుని ఆ వస్త్రంతో తులసి కోటను అలంకరించుకోవాలి. అలాగే వివిధ రకాల ఆభరణాలతో లక్ష్మీ స్వరూపమైన తులసిని అలంకరించుకోవాలి. ఇక తులసికి నైవేద్యంగా పాలు, బియ్యం, అరటిపళ్ళు, అలాగే బెల్లంతో చేసిన పరమాన్నాన్ని కూడా నివేదించవచ్చు. ఈ విధంగా తులసి కోటను అలంకరించి తులసి ముందు దీపారాధన చేయండి. విశేషంగా ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు 365 ఒత్తులతో తులసి ముందు దీపారాధన చేస్తే మంచిది. అలాగే తులసి కోటకు హారతి ఇచ్చి 5 ప్రదక్షిణలు చేయాలి. ఈ విధంగా చాలా సులభంగా తులసి కోటను పూజించండి. అయితే తులసి కోటకు వివాహం చేయాలంటే ఒక పసుపు తాడు తీసుకుని దానికి పసుపు కొమ్ము కట్టి తులసి మొక్కకు కట్టాలి. ఎవరినైనా బ్రాహ్మణుడిని పిలిపించి తులసి వివాహం జరిపిస్తే ఇంకా మంచిది. అయితే ఇదంతా చేయలేని వారు తులసి కోటలో విష్ణుమూర్తి రూపం పెట్టి దీపారాధన చేసుకోండి, ఎంతో పుణ్యం లభిస్తుంది. అయితే ఇంట్లో తులసి మొక్క లేని వారు దేవాలయంలో ఉన్న తులసి కోటలో దీపారాధన చేసుకోవాలి. అలాగే ఉసిరి చెట్టును పూజించిన రెట్టింపు పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. ఉసిరి చెట్టు అంటేనే స్వయంగా విష్ణుమూర్తి స్వరూపం కాబట్టి ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపాలు వెలిగిస్తే ఆ విష్ణుమూర్తి ఎంతో సంతోషించి కోరిన వరాలిస్తాడట. తులసి కోట ముందు కూడా ఉసిరి దీపాలు వెలిగించవచ్చు. ఈ రోజున ఉసిరి దీపాలు వెలిగిస్తే ఈ సంవత్సరం అంతా ధనానికి లోటు లేకుండా మీ కుటుంబం అంతా సంతోషంగా జీవిస్తారు. ఈ విధంగా తులసి కోటను పూజించిన వారికి భోగభాగ్యాలు కలుగుతాయి. వివాహం కాని వారు ఈ రోజున ఉపవాసం ఉంటే త్వరగా వివాహం కుదురుతుంది. వివాహమైన స్త్రీలు ఈ రోజున ఉపవాసం ఉంటే మీ దాంపత్య జీవితం అద్భుతంగా ఉంటుంది. ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు మీ ఇంటికి ముత్తైదువులు పిలిచి వారిని తాంబూలాలతో సత్కరించండి. తప్పకుండా ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహంతో పాటు ఆశీర్వాదం కలుగుతుంది. సంతానం లేని దంపతులు ఈ రోజున తులసికి వివాహం జరిపిస్తే ఖచ్చితంగా సంతాన ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు ఏదైనా విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో దీపాలు పెట్టవచ్చు. అలాగే రావి చెట్టు క్రింద కూడా దీపాలు వెలిగించి ఆ విష్ణువు యొక్క అనుగ్రహం పొందవచ్చు. విష్ణు సహస్రనామాలు చదివినా కూడా సకల పాపాలు తొలగిపోతాయి. కోరిన కోరికలు తక్షణమే నెరవేరుతాయి. ఇంకా ఈ రోజున గోమాతను పూజించిన, గోమాతకు ఆహారం తినిపించిన, ప్రదక్షిణలు చేసినా కూడా మన జీవితంలో ఏవైనా జాతక దోషాలు ఉంటే వెంటనే తీరిపోతాయి. ద్వాదశి నాడు పేదలకు దాన ధర్మాలు చేస్తే ఇంకా మంచిది. మన కుటుంబం బాగుంటుంది.